తింటున్నానే పండుకుంటాను.
ఆ
అదే బాత్రూమ్, అదే అంట్లు, అదే బెడ్రూమా?
ఆ
ఇక
మరి నువ్వు తానం చేసేప్పుడు నీ భర్త ఎట్లనే?
భర్త బయట ఉంటాడు,
సరే నీ భర్తను బయట నుంచి చుట్టాలు వస్తారు.
చుట్టాలు అత్తి వాళ్ళు కూడా బయటనే కూర్చుంటారు కొంచెం.
నీ ముఖం పోడు మాడ
కానీ నాలుగు నాలుగు సార్లు గిట్టే చుట్టాలు వస్తే నా ఇజ్జత్ మానం పోయింది.
అయ్యో
ఇక మొగడా మొగడా ఇట్లయితే కాదు, ఇక మనం ఇంత టెంపరీ బాత్రూమ్ అని కట్టుకోవాలి అని నేను ఏడ్చు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అదే
గిరి ముచ్చటేది. టెంపరవరీ అంటే ఏడవకి తొడలు వస్తాయి.
దవడలు దవడలు
అయితే ఏడ్చుకుంటా మీడ్చుకుంటా నేను అనే వరకు నా మొగడు ఆయనతో ఏం చేసిండు, ఇక టెంపరీ బాత్రూమ్ వరకు కమ్మలు పట్టుకొచ్చిండే.
కోటాడు కళ్ళు తాగి
తాటి కమ్మలు తెచ్చి ఆయనతో ఇంటి ముంగట బాత్రూమ్ కట్టి తిరుగుటం అవుతుందని రోడ్ అవతల ముప్పై గుంటల బాత్రూమ్ కట్టిండు రా.
అంటే ముప్పై గుంటలు పెట్టినా
కాదు ఎట్నాలు కమ్మలు పెట్టిండు.
కట్టిండు.
ఆయనతో కట్టినాక నేనేం చేసిన, మొన్న పత్తి చేనులకు కలుస్తానికి పోయినా. పోయినాక ఆయనతో చెల్లె పత్తిల గడ్డి అంటే పట్టవాడిలో ఆనగొట్టింది. ఆనగొట్టాక పాడ ఇంటికి వచ్చినాం మేము అందరం వచ్చినాక అంత రాగడి బురద అని చెప్పి ఇంటికి వచ్చే వరకు అంత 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 మొత్తు మొత్తు
లే
అంటే
పట్ట తడుతావు అప్పుడు.
చెమట చెమట వాసన చెమట చెమట వాసన వస్తాను అత్తంటే నేను అనుకున్నా, ఓ దేవుడా ఎట్లయితే గట్ల తానమన్న చేస్తా అని మా ఆయన కట్టిన కమల బాత్రూమ్ లేదు.
టైం కావచ్చు.
అయ్యో మీ ఆయన కట్టకపోతే మంది కడతారా? నీ ఏమి
అల్లకు చెల్లె నేను బకెట్ పట్టుకొని మగ్గు పట్టుకొని జగ్గు పట్టుకొని షాంపూ పట్టుకొని సబ్బు పట్టుకొని
అరే ఆగా మగ్గ అంటే నీళ్ళు పోసుకుంటాం, బకెట్ నీళ్ళు పట్టుకుపోయారు. ఈ షాంపూ ఏదో పెట్టుకుంటే ఎవరికి ఇంటికి వెళ్ళా
ఇది ఉన్నగా చుట్టుపక్కల చుట్టుపక్కల అయితే ఆయన షాంపూ పట్టుకొని పోయి ఆయనతో బాత్రూంలో పోయి ఉన్న బట్ట ఇడిచేసి ఆయనతో రెండు మగ్గుల నీళ్ళు పోసుకున్నానే.
ఉండకాడ పెట్టుకో.
రెండు మగ్గుల నీళ్లు పోసుకున్నాక గప్పుడాదికి వచ్చింది మారుబట్ట తెచ్చుకోలేదని నావో.
దీని దగ్గర ఆరు రేతున్నది పోగా ఒక నైట్ డ్రెస్ లింగి పచ్చని ఉండబోతాను.
నాకు పువ్వాలని పట్టుకో వానోడి.
ఇక నేను ఈర్థం ఈర్థం మీద పోయినా, ఎందుకంటే ఇంట్లో స్నానం చేసిన అలవాటు.
అదే కాలం చేసి అట్టే ఉరికేదా?
అయితే గప్పుడు ఏమనుకున్నా, ఈ నీళ్ళు స్నానం చేసినాక ఇడిచిన బట్టే కట్టుకొని పోతే ఎవడు చూడస్తాను ఏ లంచ చూస్తాను అని నేను అనుకున్నా. అనుకుని ఏం చేసిన, మొత్తం ఉన్న నీళ్ళని బుడా బుడ పోసుకున్నా. ఇక పోసుకున్నాక సంబరపడుతున్న నావ బట్ట కట్టుకుంటారని ఆ సంబరం పాడుగా నవ్వ అడిగాలి సుడిగాలి ఆటమైన గాడు పచ్చింది ఇడిచిన బట్ట కొట్టుకపోయిందుర్రో నావా.
కోటేశు బట్టే కొట్టుకపోయింది కానీ సుడిగాను గట్టిగా వచ్చి ఉన్న కమ్మను కొట్టుకపోతే నీ బతుకు కుక్క తిప్పి తరావురే నావో.
నేనేం బట్ట కొట్టుకుపోతే ఏం చేస్తా మరి?
ఆ.
కోసేపై చూస్తా మొగడన్నారాడా
ఆ.
ఎందుకు
బట్టేస్తానికి,
ఆ, వేయించుకో.
మొగంతో నేర్చుకుంటావా?
మా మరిదన్నరాడా
ఆ, మస్తు వేయించుకుంటా.
కోటేశా
ఆ కోటేసి మా మరిదే,
ఆ, వేయించుకో వేయించుకో.
అయ్యత్తే
ఆ పక్క పొంటి ఇంటోడన్నారాడా
అగ్గో.
ఏమిటికి
ఇంత బట్ట వారేస్తాను
ఆ, వేయించుకో.
వేయించుకో.
అని గంట సేపు చూసిన పేంతుల్లారక పేంతు పాడు కానీ ఎంతసేపు ఉండాలని ఆయన నాకు మంచిగా అనిపించలే.
ఆ. ఆ.
ఇక ఎట్లయితే గట్ల ఎవరన్నా వస్తారా చూస్తా,
ఆ. ఆ.
ఎందుకు
ఆ ఎట్నే పోతా.
కొన్ని ముఖం పొడవాలి.
ఇక మరి ఏం చేస్తుంది ఇక?
రోడ్ అవుతుంది ఇలా రోడ్ ఇతర బాత్రూమ్ అట్లా
ఈ రో రోడ్డు చూస్తే మరి ఏం చేయాలి?
సబ్ సబ్
ఉంటా
ఏ
సబ్బంతా వేరే పట్టే మళ్ళా.
ఆయన ఇద్దరికి అలవాటు ఇంట్లో
కర్మ కర్మ ఇది తప్పదు కదా అని అనుకోని మరి కమ్మలు అటు ఇటు అని పొక్కల పాము చూసిన అటు ఇట్ట బయటికి పెట్టి
నువ్వు అట్లా ఓకే, నీ ఆకారం వేరుంటది. ఆ. ఆ.
ముఖమా అబ్బ నీ మూతి
ఇట్లా చూస్తాను.
ఆ.
కవులున్నట్టు
చూసే వరకు పట్ట బయటిలే.
ఆ.
ఎవరు వస్తారు ఎవరు వస్తలేరు, ఎవరు వస్తారు ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు అని
ఏమంటారు
ఆ.
మెల్లగా అడుగు తీసి ఆయన రోడ్డు మీద
ఆ.
పెట్టే వరకు సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్లు అప్పుడు కోటేసు సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్లు బీజేపీ వాళ్ళు ఇరవై ఐదు మంది, కాంగ్రెస్ వాళ్ళు ఇరవై ఐదు మంది జెండలు పట్టుకొని తిరుగుతారు.
ఆ.
పాడు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ వేరు కానీ బీజే బీజేపీగా పువ్వు పువ్వు గుర్తు పార్టీ వాళ్ళు పువ్వు గుర్తు వాళ్ళు ఏం చేసారు, జెండలు పట్టుకున్నారు.
ఒక్క జాల ఇద్దరు అని ఉండవు.
ఆయనతో మూల తిరిగినరు, ఆ బాత్రూమ్ పాడై మూల తిరిగి వీనే ఉన్నది. నేను రోడ్డు మీద అడుగు పెట్టినాక ఆ జెండలు పట్టుకొని వచ్చిన వాళ్ళు పువ్వు గుర్తు దాన్ని ఏం కలిపినావు మగపాడు కవులు పోతులకు పోతులే ఉన్నారు.
ఆ.
ఇక నన్ను చూసి అటుగా పోద్దా మనిషి కూడా నైన్టీ ఎంఎల్ వేసిర్రు. వాళ్ళు ఏమంటారు, వాళ్ళ పాఠాలు వాడకుంటే పైసలు ఇస్తారా? ఇక వాళ్ళు ఏమంటారు, ఇక పువ్వు గుర్తుకే
ఆ.
మనవాడు
పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే.
మనవాడు.
అందుకే ఇప్పుడు సీట్లు ఎక్కువ వచ్చాయి, నువ్వు వదిలే
ఆ బీజేపీ చేసింది. కానీ
ఆహా, ఆ.
అంతేనా? అరవై ఆలోచించిన ఆడవీళ్ళు అరవై ఆ తమ్ముడిని చదువుకోవాలో చదివిపిస్తాను. తమ్ముడేమో చదువుకుంటాను, మరి ఎంతైనా కానీ చెల్లె పెరిగి పెద్దదవుతుంది. ఇంత ఇంతే కరణవతి పదహారేళ్ళ పిల్ల నమ్మ రామ రామ పూసిన పువ్వు అవుతుంది రామ రామ.
ఏ.
పొంగ ఏడేళ్ల పిల్ల ఆడపిల్ల కరణవాతి పరిచయం పెరిగింది, పెళ్లి కత్త ఉన్నదే. పద్దెనిమిది ఏళ్ళ పిల్ల అవుతుంది ఎవరు కరణవాతి. ఆ పెద్దక్క ఎవరుకుంటుందా, మా చెల్లె పెరిగింది పెళ్లికి వచ్చి రేపు రేపటికల్లా మా చెల్లెకి పెళ్లి చేస్తే మా చెల్లె అత్తగారికి పోతుంది అని సంబరపడుతుంటే సంతోషపడుతున్నది.
అయ్యయ్యా.
ఒకనాడు దినవందున కారణవాత ఎవరుకున్నది, భర్తకు తానం పోసింది, అన్నం పెట్టింది, కచ్చి బయటికి వెళ్ళగొట్టింది. తమ్ముడికి తానం పోసి బడి బయటికి వెళ్ళగొట్టి చెల్లెకు తానం పోసింది, అన్నం పెట్టింది. చెల్లె మీ బావ మాటి మాటికి కర్యదానా కర్యదాన అంటాండు, ఇవాళ ఎర్రబడ్డదని కావాలి, ఇంగ్లీష్ కోడ్ లెక్క నేనైతే అనుకున్నది. ఇక భర్త కచేరి బయటికి వేయండు, నా చెల్లెకి అన్నం పెట్టిన, నా తమ్ముడు బడికి వెళ్ళిపోయిండు. పన్నెండు పట్టే సుమారు అయితే నా భర్త వచ్చాక ఆరైతుంది. ఈ ఆరైతే నేనేం తానని చేస్తారా అని పదహారు పాకెట్ల సల్లీలు పట్టుకున్నది, ఆరు పాకెట్ల ఉడుకు నీళ్ళు పట్టుకొని బాత్రూమ్ బయటకు వచ్చింది అరుణవతి. ఈ ఆడు వెళ్ళడం అది తాను చేస్తానన్నాడా?
ఆ భార్య తానం చేస్తంటే రాజుల కచేరి కాడ ఏనాడు కనుక పన్నెండు గంటల సుమారు కచేరి తాబంది చేసిండు. మంత్రులారు ఇలా పంచాయతీలు లేవు, లొల్లు లేవు, దవడాలు లేవు. ఇవాళ పొద్దుగాల నేను భవనాల బయటికి వెళ్ళిపోయి నా భార్య చేత కవలవాన భోజనం చేస్తానా అని రాజు దేశం వల్ల కిరీటం నెత్తిలో పెట్టుకొని సిరినాగ బెత్తం చేతులు పట్టుకొని బంగారి పాకొళ్ళు కాళ్ళకు ధరించుకొని రాజు ముందు బయలు ఎల్లిండో. రామ రామ రామ. రాజు ముందు అరే రాజు ముందు బయలు ఎల్లిండో. రామ రామ జయ రామ. ఆడల మేడాలు ఎలా వచ్చెను. రామ రామ జయ రామ. రాజు గొల్లగూడెము దాటుతున్నాడు. రామ రామ జయ రామ రామ. గొల్లలు ఎలా వచ్చెను. రామ రామ జయ రామ రామ. తాలు పోసి కట్టిన సముద్రాడలు ఎల్లిండు, కుదిరిచ్చి కట్టిన కురువల్ల వాడలు ఎల్లా వచ్చెనా. రాజు భవనాల ముందు వచ్చిండు. రామ రామ జయ రామ రామ. పేరు పెట్టి భార్యనన్నాను. రామ రామ జయ రామ రామ. అరుణవతి ఏడును తలుపుది నాకు ఆకలైతుందని అరుణ అరుణాని పేరు పెట్టి పిలుస్తాడు.
పేరు పెట్టి భార్యను పిలిచేరా రామ రామ జయ రామ రామ.
బామా అరుణవతి.
బట్టరాయిక వేసింది, బాత్రూమ్ గోడ మీద వేసింది. రోజు నా మొగుడు కర్యదాన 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 అంటాడు. నా భర్తది ఇప్పుడు రాడా అని చెప్పి మంచిగా మూడు లక్ష సబ్బులు, నాలుగు ఇటుక పిల్లలు, ఇంత కొబ్బరి పీసు పట్టుకున్నది. నేను తాను చేస్తానన్నది నాకు.
ఓ నాలుగు తీట సబ్బులు తెచ్చుకోపోయాను.
ఈట ఈట
ఆ ఈట సబ్బులు
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై జ్యోతులమ్మ
స్నానం చేయంగా గౌరమ్మ పాట పాడతారు ఎవరు?
గా బాత్రూంలో పాటలు గుర్తుకొస్తాయి మా అక్కకు.
గౌరమ్మ. ఈ ఏమేమి పువ్వప్పుడే గౌరమ్మ పాట ఎందుకు వాడతానంటే నా బాత్రూమ్ డోరు గొల్లెలు లేదు, ఈ సప్పుడు ఎత్తే ఎవరు రాడు కానీ అత్త ఎట్లా అని అగో తాను ఎత్తని ఆడవిల్ల దేవి.
గది గది అది ప్రాబ్లం. ఆహా
ఏ అరుణవతి తలుపుది
ఏయ్ అబ్బా ఎవడు ఎవడు ఆహా
ఎవడు ఎవడు కావచ్చు? ఎవరు? షాదా షా వచ్చింది.
ఆహా ఆ
ఈడు ఆడు కావచ్చు.
ఎవడు
కుడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఉండంగా పాశమే రొట్టెలకు ఓతివా నాదా, ఒక్కదాన్ని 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 నోయి
బాత్రూమ్ లేదా బాత్రూమ్
అబ్బా
ఒక్కదాన్ని ఒంటరైతే ఒంటరిగా బతకరైతే చక్కగా మన ఇల్లు దొక్కోయినాదా. ఏమండి నువ్వు
ఆ
తలుపుది ఏ మనిషివా?
లేకపోతే కోటి సచ్చింది అనుకుంటాను అనే నాయన.
అంటావా మామ అంటావా? సప్పుడు ఎత్తు బిస బిస.
నేనే నేనే నీ భర్తను.
ఏయ్
నువ్వేనా?
ఆ
అచ్చినవా సచ్చినవా నాదో నాదా.
ఆ
ఏ
ఏమండి ఇప్పుడే షాంపూ పెట్టుకుని స్నానం చేస్తున్నా,
ఆ
ఆ
కొద్ది లేట్ అవుతుంది.
ఆ
పొద్దున అలుగు తల్లిన ముగ్గేసుడు మర్చిపోయాను.
ఆ
ఆ దుగుట్ల ముగ్గు ఉంది, ముగ్గుగుళ్ళు ఉంది, ఆగిట్ల ముగ్గే
ఆ ఆ అబ్బా
అమ్మ అమ్మ బాత్రూమ్ నుండి బతికిపోయినవే,
ఎత్తే ఏమైతే
ఆ
ముందుకు
బయట ఉంటివి కదా ఇప్పుడు.
అబ్బా
అమ్మ మళ్ళా
ఈడు చూస్తే కత్తే ఉంటాడవ్వా.
ఆహా
చూస్తే పిస పిస పాడక ఈడు ఇంకా అమ్మ బయట ఏం చేస్తున్నావు నువ్వు మా ఇంటి అయితే ఇప్పుడు ఏం తలుపులు దిగమంటానవా?
అబ్బా
ఆ ఆ
ఆకలి అవుతుందా చెల్లె?
ఓయ్
మీ బావ ఆయన కాడ ఆగుతలేడు చెల్లె, అగో తలుపులు దీపో చెల్లె అని ఆ చెల్లెకు చెప్పుదాన్ని అన్నవా.
నువ్వేం చేస్తానవే?
నేను స్నానం చేస్తానా చెల్లె?
ఇప్పుడు గంట అవుతుంది కానీ తాళం కాలేదా?
టైం బాగా
అబ్బా
అయ్యయ్యో కానాడు చూసినవా, చదువుకున్న పిల్ల పదారేళ్ల బాల, వయసుకొచ్చిన పిల్ల ఆరిద్దర పురుగు వారం ఇటు మెరుపులే బావనేడు కోరి తీసుకురాపో చెల్లెలా, తలుపులు తీసి బావని తీసుకుని రమ్మన్న వల్లే అరుణవతి దేవి రాసేటి పుస్తకాలు ఆ చోట పెట్టింది.
మధ్య మన ప్రోగ్రామ్ బాగా తాళపల ముచ్చి
బా అంటే నా తండ్రి అసొంటోడు అయ్యా చచ్చిపోయిన కాడ నుంచి నన్ను బిడ్డోలు చదువుకుంటాడు నా బావ. అగో అటవటిగా మాత్రం నా అక్క అంటే నా తల్లి అసొంటిది, నా బావ అంటే నా తండ్రి అసొంటోడు. నా బావని తీసుకొని అత్త నాకేమో దోషం అన్నది. రాసేటి పుస్తకాలు ఆ చోట పెట్టుకొని అగో బావ బేటికి బయలుదేరింది బాలా. ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఉల్లిన ఆటేసి ఊరనే ఊరనే ఊరనే.
చెరుక దున్నిచ్చి చెరుకు నాటేసి ఉంగూరమే ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే. చెరుకుకు చెయ్యెత్తి మంచిరేయించి మంచి మీద చెల్లెళ్ళ కావల్లో ఉంచి కావల్లో తోకంటి పాపల్లో పాపల్ల సూపుల్ల పంటలు వెలిసే
ఉంగరమే
ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే. ఎండేది పూసేల పైడి గుండు ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే. చెను చుట్టూ తిరిగి పిట్టల్లు కొట్టి ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే.
అబ్బా
అబ్బా అయ్యా పైలం పైలం.
ఏం దింపుతున్నావు అవన్నీ పాంచ
అనిలు ఇగో ఆ చేను చుట్టూ తిరిగి పిట్టల్లు చేను చుట్టూ తిరిగి పిట్టల్లు కొట్టి ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే ఉంగూరమే రంగయ్య రాములాల ఉంగూరమే.
చాలా కొట్టి
చేను పక్క కాలువల్ల సాపళ్ళు పట్టి పట్టిన సాపలన్నీ పెద్ద గోజుకిచ్చి తొవ్వంటి ఒయ్యేటి తెలుగుల్ల తాత ఇవి మాదనేకి ఇచ్చి రాగొంత. ఇచ్చి వత్తగా నీళ్ళు నేనరిగా ఉంగూరమే రంగయ్య రాముల ఉంగూరమే ఉంగూరమే రంగయ్య రాముల ఉంగూరమే. మూడు బదల కాడ మూల మలుపుల్లోన మలుపులు మలినక మా వల్ల పాతన నల్లల బయకడ ఇరువా చేసి ఏడు అడుగులెత్తే మాది మంచి కనికలయ్యా. ఉంగూరమే రంగయ్య రాముల ఉంగూరమే. ధన ధని ఇక బావ బేటీకి వచ్చింది బాలా. ఇక తలుపులు తీసింది రావే బావా అని వెనుకకు మర్రిపోతుంది. అగో కర్ణవాది.
మరదలను చిన్నప్పుడు ఏడేళ్ల నాడు చూసిండు.
దా బావా దా.
పాపగారు ముండ కొడుకు, దోసగారు ముండ కొడుకు, బట్టగారు ముండ కొడుకు, పాపినొట్ట మన్ను పోయొద్దు నోట దుబ్బగొట్ట పంపాద్రి బండు పాలు అంతా చూసేటి కళ్ళల్లో చూదురునాట.
చెక్కు చెక్కుని మరదలు పదహారేళ్ళ పడుసు ప్రాయం లోపల ఉన్నది కనుక అందమైన చీర కట్టుకుని కుత్తమైన జాకెట్ వేసుకొని మరి వాళ్ళ జడల్ల కొప్పుల కోటి మలలు ధరించుకొని అత్తంటే పాపకర్ముడు మరదలను చూసిండు. అబ్బబ్బా ఈ పోరి ఎంత ముద్దుగుందిరా, నా పెన్నం పాడుగాను, అది ముందుగా పుట్టింది కర్రెగా నల్లగా పాడైంది, ఇది వెనక చీర పుట్టిన పోరి ఎర్రగా పాడైంది, కొన్ని రోజులు ఆగితే దీన్నే చేసుకుంటూ దానికి పోరగాళ్ళు ఉడతలేరు, దీనితోటి నేను ప్రేమ చేసిన మాటే ఉంటే నాకు సకదల కొడుకు పుడితే రాజ్యానికి అధిపతి అవుతాడు.
అంతేరా, ఇంట్లో మంచిగా ఉండదు, ఇంట్లో మంచిగా ఉండదు.
పేన మరదలు మల్లెట్ట రావని చెప్పి దూపైతుందని పిలిచిండు. మరదలు అయ్యో అక్క దూపైతుందని చెప్పి అక్కతో చెప్తే నీళ్ళు ఇచ్చి రాపో చెల్లెరు అక్క అన్నది. నీళ్ళు ఇచ్చినాక మళ్ళీ ఇంట్లోకి పోయింది మరదలు భయపడుకుంటా, మళ్ళీ ఆకలి అవుతుంది నాకు అన్నం పెట్టి పిల్ల అనోలే అక్క అన్నం పెట్టు అంటాడు బావ అని చెప్పింది. అక్కేమన్నది, ఆలస్యం అయితే చెల్లె నువ్వే పెట్టిపోయింత వారేపో అన్నది. అన్న ఓలే అన్నం పెట్టింది. పెట్టినాకనే తిన్నట్టే తినడు, కుతికిల పడ్డాడు వేసిండు. మళ్ళీ రావాలా మరదలని చెప్పి నీళ్ళు ఏమన్న ఓలే జాలి శంభుని నీళ్ళు పట్టుకొచ్చిన ఓలే శంభు అందుకోలేక అడవిల్ల చెయ్యి అందుకున్నాడు. బామా కరుణవతి,
అయ్యో బావా,
ఏమి అందము, ఏమి అందము,
ఏయ్
బావా
ఏ బ్రహ్మదేవుడు చెక్కిండు
శివ
ఈ ఈ శిల్పము.
వద్దు బావా, ఇదేం మాటలు బావా, బావయ్యా వద్దయ్యా, నీ తోట చెల్లెలాంటిదాన్ని బావా,
ఆహా, నేనే నేనేమంటానా, నిన్నేమన్నా అన్నానా?
పిస పిస బాగా మరదలు ముట్టుకుంటారు రావాలి, మరదలు ముట్టుకుంటే అరవై వస్తారు గద్ద
వద్దు బావా, వద్దయ్యా.
ఆహా, నీ నీ పెదాలు అల్లిపోయిన దొండ పండు, నీ కనిబొమ్మలు వైకుంఠ తలుపులు,
పన్నెండు దొరకదు.
శివ శివ,
నీ పాపెడ వైకుంఠ దారి, ముడి వాళ్ళు ముత్యాలు, దవడ పండ్లు, దానిమ్మలు, ఎంటికలు, నల్ల దుమ్మెద
ఏం ఏం దుర్బుద్ధి బావ ఇయ్యాలి నీకు?
అరే పుష్పం రాజా పల్లి పేరు పోయి గుర్తు పరట
రీతు బామా.
ఇదే సుంకరుడా?
రావే వయ్యారి బామ చెంగెల్లి చాబంతి పువ్వ, నా గులుకు మిటారి, నా కన్నగడ్డ, నా ఉల్లిగడ్డ, నా జిలేబి ముక్క, నా గుడుగుడు మోటరా, నా మారుతి కారా.
పెళ్ళాల పేరు గమనం
బామా నిన్ను చూస్తా నాకు నిద్ర వస్తలేదు, పొద్దు పోతలేదమ్మా. రావే వయ్యారి బామా, రావే వయ్యారి బామా, చెంగెల్లి చాబంతి పువ్వ, ఆ గులుకు మిఠాయి బామా, నా కన్నగడ్డ రాయే బామా, నిన్ను చూస్తే మనసు పిల్ల నిద్ర రాదు పొద్దు పోదు, పనుకుని నీళ్ళల్లా పిల్ల పడకది మరీదు పిల్ల, మనసు
అయ్యో ఏం పుట్టింది మా బావకి ఇయ్యాల? వద్దు బావా, వద్దు బావా.
ఆ పులగొట్టుకోనే
బాబా. నీ అక్క మీద మనోయ, నీ అక్కని చేసుకున్న కాడి నుంచి నాకు అదృష్టం కలిసొత్తలేదు. నీ అక్క కొడుకొమ్మలు లేరు, బిడ్డ పాపలు లేరు. నేను చేసుకోని పిల్ల, నేను కొడుకునన్నగంటా బాయ్,
పెద్దయ్యా
నల్లగంట
కొడుకునన్నగంటా బావా, కోరిక
నల్లగంట
వద్దు వద్దు బావా బావా, వద్దు వద్దు బావా బావా,
తీరాలే బావా.
వద్దు వద్దు బాబా నీ
నీ కాళ్ళు మొక్కదాను బావా. బావో మరదలు అంటే తోడబుట్టిన చెల్లె లెక్కన అనుకోవాలి బావా. ఇటువంటి మాటలంటే పండేటి పంటలు పండయి బావా, కొట్టేటి వర్షాలు కొట్టయి బావో.
పండకపోతే ఏంది, మనకు రాజ్యం లేదా దేశం లేదా?
నీకు కన్నవారి చెప్పినారా, కన్నవారి చెప్పినారా, కన్నవారి చెప్పినారా
కన్నవారి పీరారా కన్నవారి పీరారా కన్నవారి పీరారా
బా, నా యువరచి వేరే కానుంచి బా, నువ్వు నా తండ్రి అనుకుంటా, అక్కే నా తల్లి అనుకుంటానా బావా. చూడగంతకు దుర్బుద్ధి, బుద్ధి ఎక్కువ బువ్వ తక్కువ అన్నట్టు నీకు ఇలా ఈ పాట ఆలోచన నీకెందుకు వచ్చిందే బావా? నువ్వు అక్క వేదికన్నా నువ్వు వెళ్ళిపోవు
నువ్వు వెళ్ళిపో.
బావా.
ఏయ్
ఏ రామ.
ఎన్నడ ఎన్నడైనా చెల్లె లెక్కలు చూసుకున్నావు బావా?
పిల్ల, నిన్నేమంటున్నా,
శివ
కోటేశు నేను జామ చెట్టు పెట్టుకున్నా, అడిగిన పెరుగుతుందా? దానికి రోజు నీళ్లు పోసిన, మందు వేసిన, మందు కొట్టిన, ఆ జామకాయ పింద పడ్డప్పటి నుంచి నా పానం అంతా కొట్టుకుంటాను.
అయ్యయ్యా
ఎందుకంటే ఇంత కష్టపడి చెట్టును పెంచుకున్న ఈ జామ పండు నేనే తినను అనుకున్నా. చెట్టు పెట్టినోనికి హక్కు ఉంటుందా, వేరేటోళ్ళకు ఉంటుంది ఎక్కువ? ఎవరికి ఉంటుంది? ఆగో గది నీ మాట. ఇప్పుడు ఆయన అబద్ధం ఆడిండా? పిల్ల నిన్ను చిన్నప్పటి నుంచి తీసుకొచ్చుకొని పెట్టుబడి పెట్టి సాదుకుంటాను. ఏడేళ్ళ పిల్లను ఎల్ల పదహారేళ్ళ పిల్లని చేసుకున్నా. చల్ల చల్లని వెన్నెలాయ మల్లె పూల పాను పాయ ఒంటరిగా కాలనే ఓ బామ వయసవరి పాలు చేస్తున్నా.
శివ
ఆ నీ రూపము నా రూపము, నీ రూపము నా రూపము నిజం ఒక్కటే, మనం నిలుసుంటే అద్దముల నీడ ఒకటే.
వద్దు బావా.
రవే బాబా నా ఇంటి దాకా.
బావా
గాంధీలంగరే గాంధీలంగరే గాంధీలంగరే.
గాంధులంగా
అబ్బా ఈ యొక్క అర్ధగంట ఉంది కదా.
అందరు వండుకుంటారు రవ్వాలి, అలా పండగ లేదు.
ఆ షాప్ పది మంది
లేదు లేదు చేస్తాను.
చాలా గున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఎస్ఆర్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.